మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదామని అవగాహన కల్పిస్తూ జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని మోడల్ స్కూల్ విద్యార్థులు మండల కేంద్రంలో ర్యాలీ నిర్వహించారు. భవిష్యత్ తరాలకు కాలుష్య రహిత వాతావరణం కల్పించడం, పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు. పర్యావరణం పట్ల ప్రజలను చైతన్యపరచడంలో భాగంగా మట్టి విగ్రహాలను పంపిణీ చేస్తున్నామని తెలిపారు. మట్టి విగ్రహాలను వాడడం వల్ల అవి పర్యావరణానికి హాని చేయకుండా నీటిలో సులువుగా కరిగిపోతాయని, మన భవిష్యత్ తరాల శ్రేయస్సు కోసం ప్లాస్టిక్ వాడడాన్ని విడనాడాలని సూచించారు. వినాయక చవితి సందర్భంగా కాలుష్యం పెరగకుండా ప్రజల్లో అవగాహన కల్పించడం అవసరం ఉందన్నారు. ప్రతి కుటుంబం మన బాధ్యతగా భావించి మట్టి వినాయక ప్రతిమలకు అధిక ప్రాధాన్యం ఇచ్చి పూజించాలని విజ్ఞప్తి చేశారు.
పర్యావరణాన్ని కాపాడదాం, మట్టి గణపతులే వాడదాం, పర్యావరణాన్ని కాపాడదాం, మట్టి గణపతులే వాడుదాం, పర్యావరణాన్ని కాపాడదాం, మట్టి గణపతులే వాడుదాం, పర్యావరణాన్ని కాపాడదాం, మట్టి గణపతులే వాడుదాం, పర్యావరణాన్ని కాపాడదాం.
మట్టి గణపతి సూపర్ స్టార్, మట్టి గణపతి super star. Use eco friendly Ganesh, reduce water pollution. Use eco friendly Ganesh, reduce water pollution. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మట్టి గణపతి పూజిద్దాం, మట్టి గణపతి వాడుదాం.